మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ కేసులో పోలీసులు ముమ్మరంగా దర్యాప్తు చేస్తున్నారు. హైదరాబాద్లోని వల్లభనేని వంశీ ఇంటికి పోలీసులు వచ్చినట్లు సమాచారం. వంశీ మొబైల్ కోసం పోలీసులు ప్రయత్నిస్తున్నారు. వంశీని మానసికంగా కుంగదీస్తున్నారని ఆయన సతీమణి పంకజశ్రీ ఆరోపించారు. ములాఖాతులో భాగంగా బెజవాడ సబ్ జైల్లో ఉన్న వంశీతో భార్య పంకజశ్రీ మాట్లాడారు. వంశీకి ప్రాణహాని ఉందని ఆమె ఆరోపించారు. అనేక రకాలుగా ఆయనను ఇబ్బంది పెడుతున్నారని విమర్శించారు. ఆయనకు అనారోగ్య సమస్యలు ఉన్నాయని చెప్పారు. కనీసం వైద్య సదుపాయాలు కూడా అందించకుండా వంశీని ఇబ్బంది పెడుతున్నారని పంకజశ్రీ ఆరోపించారు. ఈ వ్యవహారంపై కోర్టుకు వెళ్తామన్నారు. కేవలం 20,000 కోసం సత్యవర్ధన్ను బెదిరించామని, తప్పుడు కేసులు పెట్టి టార్చర్ చేస్తున్నారని అన్నారు. వైఎస్ జగన్ ఫోన్ చేసి పరామర్శించారని చెప్పుకొచ్చారు.
అవన్నీ మనం చెప్పాము. ఇక్కడ వంశీ గారికి ఆ టెయిల్ బోన్ ఫ్రాక్చర్ ఉంది, అందరికీ తెలుసు. కొన్ని బ్రీదింగ్ ఇష్యూస్ అవన్నీ ఉన్నాయి. అయినా ఆయన్ని పనిష్మెంట్ సెల్ లాగా 22 అవర్స్ ఒక రూమ్లో పెట్టేసి ఎవరు రాకుండా, ఎవరితో కాంటాక్ట్ లేకుండా అలా చేస్తున్నారు. ఇప్పుడు ఆయనకి బ్రీదింగ్ ఇష్యూ ఉంది, టెయిల్ బోన్ ఫ్రాక్చర్ అయింది, కింద పడుకోలేరు. బట్ కావాలనే వాళ్ళు ఇట్లా పనిష్మెంట్ సెల్లో పెట్టి చాలా ఏమి ఫిజికల్గా they are making him suffer అనమాట.